ప్రశ్నిస్తానంటూ ప్రజల్లోకి వచ్చారు PawanKalyan. ప్రతిపక్షంలో ఆయన ప్రశ్నలు చూసి అధికారం కట్టబెట్టారు. తమ ప్రభుత్వం వస్తే ఆడబిడ్డల వైపు చూడాలంటేనే భయపడేలా చేస్తారంటూ పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు డిప్యూటీ సీఎం గారు. కానీ ఇప్పుడు ఏపీలో జరుగుతున్న అకృత్యాలను ఆయనే అరకట్టలేకపోతున్నారు. ఇటీవల ఏపీలో హత్యలు, అత్యాచారాలపై పవన్ ఫ్రస్ట్రేట్ అయ్యారు. హోంమంత్రి అనితకు వార్నింగ్ ఇస్తూ ఆమె చురుకుగా లేకపోతే ఆ పోస్టు తాను తీసుకుంటానంటూ స్పష్టం చేశారు. అయినా ఏపీలో నేతల తీరు మారడం లేదు. తాజాగా మండల సమావేశానికి పిలిచి చీరలు జడలు పట్టి లాగారని ఎంపీపీ సాయిలీల వాపోయిన వీడియో వైరల్ అయింది. పోలీసుల ముందే తమపై ఈ దారుణం చేస్తే ఎవరూ పట్టించుకోలేదని ఆమె వాపోయారు. మహిళలను ముట్టుకోవాలంటేనే భయపడేలా చట్టాలు తీసుకొస్తా అన్న పవన్ ఎక్కడా అంటూ ఇప్పుడు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్లనే ఇలా అవమానిస్తున్నారు, ఇక సాధారణ ప్రజలకు గౌరవం ఉందా అని నిలదీస్తున్నారు. ఇదేనా మీ 40 ఏళ్ల రాజకీయం అంటూ సీఎం చంద్రబాబును ట్యాగ్ చేసి ప్రశ్నిస్తున్నారు.